లక్ష్మీ చారు లేదా తర్మాని చారు. ఈ వీడియో చూస్తున్న వారికి ఈ పేరు తెలిసి ఉండదు, అవునా కాదా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన అమ్మమ్మలు నాన్నమ్మల కాలంలో మాత్రం ప్రతి ఒక్కరి ఇంట్లో తర్మాను కుండ అనేది ఉండేది. తర్మాను కుండ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుందని మన పూర్వీకులు బాగా నమ్మేవాళ్ళు. అంతేకాదండి, ఈ తర్మాన్ చారు తినడం వలన మన ఆరోగ్యం కూడా బాగుంటుంది, మన కడుపులో ఉండే వేడి పూర్తిగా తగ్గుతుంది. మరి ఈ తర్మాన్ కుండని ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామా. ఒక మట్టి కుండని తీసుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా శుభ్రంగా కడుక్కొని పసుపు చుట్టూరా బొట్లు పెట్టుకొని ఒక మట్టు లాంటిది తీసుకొని దాని మీద కుండ పెట్టుకొని 3 రోజుల పాటు మన అన్నం వార్చిన గింజిని కూర పెట్టుకొని ఈ కుండలో వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా అన్నాన్ని కూడా వేసుకోవాలి. ఇది 3 రోజుల పాటు ఊర పెట్టుకున్న తర్వాత పుల్లగా మంచి స్మెల్ వచ్చి తర్మాన్ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ తర్మాన్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకొని తగినంత ఉప్పు, పసుపు, కరివేపాకు వేసి బాగా మరిగించుకోవాలి. అంతేకాదండి, ఈ తర్మానంలో పంచదార కూడా వేసుకుని తాగొచ్చు. నేనైతే చారు పెట్టాను. చారు బాగా మరిగిన తర్వాత తాలింపు కోసం కొద్దిగా నూనె వేసుకొని తెల్లుల్లి బాగా వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి చిటపట.